Hi hello friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? మరి ఈరోజు వీడియోలో మనం సమ్మర్ స్పెషల్గా మనకి సమ్మర్లో ఎక్కువగా దొరికే మామిడికాయలతో మరి ఈరోజు మామిడికాయ పప్పుని ప్రిపేర్ చేసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. మరి మామిడికాయ పప్పుని తయారు చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు వేసి శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అలానే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు మరీ ఎక్కువగా వేసుకోవద్దు. మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నారో అందులో పావు కప్పు వరకు మామిడికాయ ముక్కలు తీసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, అలానే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి మామిడికాయ పప్పు ఉడకడానికి టైం కొంచెం ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కుక్కర్ ప్రెషర్ అంతా బాగా పోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఒకసారి మూత తీసేసి ఇందులో మీరు తినే అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఈ మామిడికాయ పప్పులో చింతపండు అనేది వేయట్లేదు, ఎందుకంటే మనకి మామిడికాయ పులుపు ఉంటుంది కాబట్టి ఇందులో చింతపండు వేసే అవసరం ఏమాత్రం కూడా ఉండదు. మీరు మామిడికాయ ముక్కలు కనుక కొంచెం ఎక్కువగా వేసుకున్నట్టయితే పప్పు అనేది మరీ పుల్లగా అయిపోతుంది, మీరు తినలేరు. కాబట్టి కప్పు కందిపప్పుకి పావు కప్పు మామిడికాయ ముక్కలైతే సరిపోతుంది. ఈ పప్పుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఈ పప్పులో ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మనం ఈ మామిడికాయ పప్పుకి ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామా. మరి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ధనియాలు, ఇంకా మిగతా పోపు దినుసులు ఏమి వేయటం లేదు. ఆవాలు, ధనియాలు, జీలకర్ర, అలానే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఈ పోపుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పోపు అనేది మాడిపోకుండా వేయించుకుందాము. అలానే ఈ పోపులో కొంచెం ఇంగువ ఫ్లేవర్ అనేవాళ్ళు ఇష్టపడితే కొంచెం ఇంగువను కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసి కొంచెం కరివేపాకు వేగిన తర్వాత ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ఉడికించుకున్నటువంటి పప్పు వేసేసి కలిపేసుకోవాలి.
మనం పప్పులో ఈ తాలింపు వేసి ఉడికించిన తర్వాత చక్కగా వేడివేడి అన్నంలోకి ఈ పప్పు వేసుకొని కొంచెం వడియాలు పెట్టుకొని తింటే సూపర్ కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మనకి ఈ సమ్మర్లో దొరికే అటువంటి ఈ మామిడికాయనితో చాలా చాలా టేస్టీగానే మామిడికాయ పప్పుని మీరు కూడా ట్రై చేయండి. మరి అలానే ఈ వీడియో చూస్తున్న మీలో ఈ మామిడికాయ పప్పు అంటే ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్తారు కదా. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన సమ్మర్ స్పెషల్ mamidikaya pappu రెడీ. ఎలా ఉంది? మీకు నచ్చింది కదా? అయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అస్సలు మర్చిపోవద్దు. మర్చిపోయినా కనీసం ఇప్పుడైనా ఒక లైక్ ఇవ్వండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలానే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను ఏ వీడియో పెట్టినా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much.